నేటి నుంచి పార్లమెంటు సమావేశాలు. ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగం. రాజ్యసభకు సత్నాం సింగ్ సంధు నామినేట్ చేసిన రాష్ట్రపతి. నేడు 6,956 మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు. రాష్ట్రంలో మెరుగుపడనున్న వైద్య సేవలు. గురువారంతో ముగియనున్న సర్పంచ్ల పదవీకాలం. రికార్డులు స్వాధీనం చేసుకోవాలని పంచాయతీ కార్యదర్శులకు ప్రభుత్వ ఆదేశాలు. గద్దర్ విగ్రహ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి. తెల్లాపూర్లో స్థలం కేటాయింపు. కేసీఆర్, మోదీలు ప్రజలను అప్పులపాలు చేశారన్న సీఎం రేవంత్ రెడ్డి. ఎంపీ అభ్యర్థుల ఎంపికను అధిష్టానం చూసుకుంటుందని వెల్లడి. గ్రామాల్లో పంచాయతీలకే తాగునీటి నిర్వహణ బాధ్యత. వేసవిలో నీటి ఎద్దడి రాకుండా చర్యలు తీసుకోవాలన్న ముఖ్యమంత్రి. గవర్నర్ కోటా ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారంపై హైకోర్టు స్టే. నియామక ప్రక్రియపై ఫిబ్రవరి 8 వరకు యథాతథ స్థితి. బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి సందర్శకుల తాకిడి. గత మార్చి నుంచి లక్ష దాటిన పర్యాటకుల సంఖ్య. తెలంగాణకు 13 ఖేలో ఇండియా కేంద్రాలు. ఉత్తర్వులు జారీ చేసిన కేంద్ర ప్రభుత్వం. ఫిబ్రవరి 10న నితీష్ ప్రభుత్వానికి విశ్వాస పరీక్ష. నోటిఫికేషన్ జారీ చేసిన ఆ రాష్ట్ర అసెంబ్లీ అధికారులు. రిపబ్లిక్ డే శకటాల్లో ఒడిషా శకటానికి మొదటి స్థానం. ప్రజా ఎంపికలో గుజరాత్కు ఫస్ట్ ప్లేస్. ఛత్తీస్గఢ్లో ఎదురు కాల్పులు. ముగ్గురు జవాన్లు మృతి, 15 మందికి గాయాలు. ఫిబ్రవరి 2 నుండి భారత్ ఇంగ్లాండ్ మధ్య రెండో టెస్ట్ మ్యాచ్. విశాఖకు చేరుకున్న ఇరు జట్ల ఆటగాళ్లు. అండర్-19లో కొనసాగుతున్న భారత్ జోరు. న్యూజిలాండ్పై ఘన విజయం.